హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం రైతు మరియు బంగారు గుడ్లు కథ చెప్పుకుందామా? ఒకప్పుడు ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి ఒక కోడి ఉండేది. ఆ కోడి ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. రైతు ఆ గుడ్లను అమ్మి డబ్బు సంపాదించేవాడు. కాస్త కాస్తగా రైతు ధనవంతుడు అయ్యాడు. ఒకరోజు రైతు ఇలా అనుకున్నాడు, ప్రతిరోజు ఒక గుడ్డు ఎందుకు, నేను కోడిని కోసేస్తే అన్ని బంగారు గుడ్లు ఒకేసారి దొరుకుతాయి కదా అని అనుకున్నాడు. అలా అతను మరుసటి రోజు కోడిని కోసేశాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కోడి లోపల బంగారు గుడ్లు ఏమీ లేవు. ఇప్పుడు ఏమిటైందంటే కోడి పోయే, గుడ్లు పోయే. రైతు చాలా బాధపడ్డాడు. దీంట్లో నీతి ఏమిటంటే ఫ్రెండ్స్, అత్యాశ ఎక్కువైతే మన దగ్గర ఉన్నదాన్ని కూడా కోల్పోతాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends.